జై శ్రీరామ్. How are you all? ఎలా ఉన్నారండి అందరూ? నేను బాగున్నాను, మీ అందరూ కూడా బాగున్నారని, ఇంకా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నిన్న సండే నాడు మేము మా కాలనీలోనే ఒక ఫ్రెండ్ ఇంటికి వెళ్ళామన్నమాట. అక్కడ ఏం చేసాము ఏంటి అన్నదంతా మీకు ఇవాళ ఈ వీడియోలో చూపిస్తున్నాను. ఇగో ఇది మా కాలనీ అండి. మేమేదో అడవికి వెళ్ళామని అనుకోకండి. మా కాలనీలో సహం ఇంకా ఎంటీ ప్లాట్స్ ఉండిపోయాయి అనమాట. ఇల్లు కట్టాలి. ఇది టెన్ ఏకర్స్ ల్యాండ్ అనమాట. అందులో చాలా ఇంకా ఉండిపోయి ఇదనమాట అండి మా ఫ్రెండ్ వాళ్ళ ఇల్లు. సో మా అడవి ఎలా ఉంటుందో మీకు చిన్నగా చూపిద్దామని ఇందాక క్లిప్పింగ్ తీసింది స్పందన. సో ఇది మేము ఏ ఫ్రెండ్ ఇంటికి వెళ్ళామో వాళ్ళ ఇల్లు. ఆవిడ పేరు అరుణ అనమాట. రైల్వేలో జాబ్ చేస్తారు. ఇదిగో పామ్ ట్రీ ఉంది, దాని కాయలు అనమాట ఇంత రెడ్గా ఎంత అట్రాక్టివ్గా ఉన్నాయో, చెట్టు కింద పడిపోయి ఉన్నాయి. అవి తింటారో తిన తినరో నాకు ఐడియా లేదు, బట్ తినాలి అన్నట్టు. ఆ తర్వాత ఈ రెడ్ కనిపించింది. ఇవన్నీ మీకు తెలుసు కదా, నాకైతే చూడగానే నోరూరుంది, పచ్చడి పప్పు అన్నీ గుర్తొచ్చాయి. మీకు తెలుసు కదా నేను ఏం చెప్తున్నానో, వాక్కాయలు. మా ఫాదర్కి అయితే ఎంత ఇష్టమో అనమాట. ఈ చెట్టు చూడగానే నేను ఒకసారి మా నాన్నగారిని తలుచుకున్నాను. He's no more, తలుచుకోవడం తప్ప ఇంక ఇప్పుడు ఏం చేయలేము. ఇదిగో ఆవిడేమో మొక్కలు ఇచ్చారనమాట. పోలేరమ్మ జాతరలో లాగా పట్టుకున్నాను అని అంటూ నవ్వుతున్నాను. ఓ పక్క నుంచేమో అవి కోస్తున్నాం అనమాట మేము, స్పందన నేను ఆవిడ అరుణ గారు ముగ్గురును. ఈ కాయలు కూడా వాళ్ళ ఇంట్లో ఉన్నాయి, దీంతో కూర వండుకుంటారు, మీరు వండుకోండి అని చెప్పి ఇచ్చారు. ఇదేంటా అని ఇప్పుడు గూగుల్ లెన్స్లో పెట్టి సర్చ్ చేస్తే వీటిని చమ్మకాయలు లేకపోతే తమ్మకాయలు అంటారట. దీంతో కూర చెయ్యాలి, చేశాక ఎలా ఉందో నేను మీకు మళ్ళీ ఫీడ్బ్యాక్ ఇస్తాను. ఇవి వాళ్ళ ఇంట్లో కుక్కలండి.
మా స్పందన హ్యూజ్ డాగ్ లవర్ కదా, అందుకని వాటికి కూడా వీడియో తీసింది. ఇప్పుడు నేను చేసిన చిన్న షాపింగ్ చూడండి.
ఇదిగోండి ఈ శారీ, నా బేస్ కలర్ గ్రే, చెప్పాను కదా నా ఫేవరెట్ కలర్. అందు మీద ఈ డిజైన్స్ అన్నీ అయితే నాకు చాలా చాలా నచ్చాయి అన్నమాట. ఎస్పెషలీ ఈ పక్షులు చూసారా, ఎంబ్రాయిడరీ చేసి కుట్టారా అన్నట్టుంది. ఇలా ఎంబోజ్డ్ ఫీలింగ్ కూడా వస్తుంది. యాక్చువల్లీ అదేం కుట్టింది కాదు. ఇది ప్యూర్ కాటన్ కాదండి, ఈ షైన్ బట్టే తెలుస్తుంది. ఇదేమో బార్డర్ ఏమో మునియా బార్డర్ వచ్చింది. దీని ప్రైస్ ఇంత, ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ ఉంది కదా మన శ్రీ లలిత శారీస్లో, అక్కడ తీసుకోవడం బట్టి నాకు టూ థౌజండ్కి వచ్చింది ఇది. యాక్చువల్లీ నేను కొనలేదు ఇది, మా సిస్ మా వదిన నాకు, తను కూడా శారీస్ తీసుకోవడానికి వచ్చింది శారద్ గారి దగ్గరికి. సో ఇది నాకు బాగుంది అని అనుకుంటే నాకు ఇది కొనిచ్చింది అనమాట అండి. ఇందులో పళ్ళు ఇలా వచ్చింది, పళ్ళు కూడా బాగుంది కదా. అండ్ టాసిల్స్ చూడండి ఎంత బాగున్నాయో.
బ్లౌజ్ పీస్ యాక్చువల్లీ తీసి టైలర్కి ఇచ్చాను అనమాట మొన్న. ఇందులోనే కొంచెం చిన్న ఇది ఇది చాలా బ్రాడ్గా ఉంది కదా, ఇలా ఇలా వేవ్స్ లాగా, ఇందులోనే చిన్న చిన్నవి వచ్చాయి బ్లౌజ్కి. యాక్చువల్లీ బ్లౌజ్ ఇలా ఉన్నా కూడా చాలా బాగుండేది, బట్ ఆన్ the whole నాకు శారీ అయితే బాగా నచ్చింది. మీకు నచ్చిందా నాకు చెప్పండి. సో ఇదన్నమాట శారీ స్టోరీ. వరలక్ష్మి వ్రతానికి నా దగ్గర ఆల్రెడీ శారీస్ ఉన్నాయండి, అందుకని ఈసారి స్పెషల్గా వరలక్ష్మి వ్రతానికని ఏం షాపింగ్ చేయలేదు. చీరలు అమ్మవారికి కట్టడానికి ఉంది, నేను కట్టుకోవడానికి కూడా ఉన్నాయి, స్పందనకు కూడా ఉంది. సో అందుకని ఇంకా స్పెషల్గా షాపింగ్ అయితే చేయలేదన్నమాట. చిన్న బటర్ఫ్లైస్ కూడా ఉన్నాయి, ఇప్పుడు మీకు మీకు చూపిస్తుంటే నేను నోటీస్ చేశాను. ఇప్పుడు ఇవి ఈ చిట్టి గాజులు, ఉంగరం గాజులు అంటారట వీటిని, ఎందుకంటే ఉంగరం అంత సైజులో ఉన్నాయి. ఇవి అల్లినవండి. ఒక మా కాలనీలో ఒక ఫ్రెండ్ ఉన్నారు, ఆవిడ వదిన అల్లారనమాట. అల్లి నేను చెప్పాను నాకు కావాలి గ్రీన్ కానీ రెడ్ కానీ ఏదైనా సరే కావాలి, మీరు అల్లి ఇవ్వండి, ఎంత అవుతుందో నేను పే చేస్తాను అని చెప్పాను. ఒక మేబీ ఒక టూ మంత్స్ బ్యాక్ ఏమో చెప్తే ఆవిడ పంపించారు ఈ రెండు కూడా. లైక్ ఎంత హ్యాపీగా అనిపించిందంటే, పైపెచ్చు ఆషాఢ మాసంలో వాళ్ళు ముత్తైదులకి పసుపు పువ్వు తాంబూలం ఇచ్చుకుంటారట, అంటే వాళ్ళు తమిళియన్స్లేండి, సో వాళ్ళ ఆచారం ప్రకారం అలా ఇచ్చుకుంటారట. సో నాకు ఇది ఏమీ ఒక రూపాయి తీసుకోకుండా ఈ రెండు ఇచ్చారు. నేనైతే ఫుల్ ఖుషి అయిపోయాను. అంటే ఫ్రీగా వచ్చిందా అని కాదండి, ఆ gesture makes all the difference అనిపిస్తుంది కదా. నాకు చాలా చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా అమ్మవారికి వెయ్యాలి, రేపు ఎప్పుడో ఫ్రైడే రోజు ఎప్పుడైనా వేద్దాము అన్నట్టు అనుకుంటున్నాను అనమాట. ఇది ఈ దండల స్టోరీ. అలాగే మొన్న ఎప్పుడు చూపించాను కదా మీకు ఆల్రెడీ ఆర్టిఫిషియల్ జ్యువెలరీ అతను కాలనీకి వస్తే నేను వీడియో కూడా తీసి పెట్టాను. అతని దగ్గర ఈ బీడ్స్ అయితే నాకు చాలా నచ్చాయి. అంటే సింగిల్ కలర్ కాకుండా ఇలా ఇలా ఎన్ని రకాల అందులో సేమ్ గ్రీన్లోనే ఉన్న షేడ్స్ అన్నీ ఉన్నాయి. అది నాకు డిఫరెంట్గా అనిపించింది అనమాట. అందువల్ల ఇది ఇది ఒక స్ట్రింగ్ వన్ థౌజండ్ చెప్పారండి ఆయన. ఒక స్ట్రింగ్ మనం మెడలో వేసుకుంటే మహా అయితే ఇంకొంచెం ఎంత ఉందో మహా అయితే ఇక్కడ వరకు వస్తుంది.
ఇంత. కానీ ఇంకొంచెం పెద్దది ఉంటే బాగుండు అన్నట్టు అనిపించింది. అందుకని ఇంకో స్ట్రింగ్ ఇలా ఇంత స్ట్రింగ్ ఇంకోటి హాఫ్ తీసుకున్నాం అనమాట. ఇవి ఒక్కో స్ట్రింగ్లోనూ నలభై పూసలు ఉన్నట్టున్నాయండి. సో అందుకని ఇంకో స్ట్రింగ్లో కూడా హాఫ్ తీసుకున్నాం ఇలాగా. ఇప్పుడు ఇది మనం వాళ్ళకి గోల్డ్ షాప్స్ దగ్గర ఉంటారు కదా, వాళ్ళకి ఇచ్చి గుచ్చడానికి ఇస్తే వాళ్ళు మనకి గుచ్చి ఇస్తారు. అలాగే ఈ కలర్ కూడా తీసుకున్నాను. యాక్చువల్లీ ముందు నేను తీసుకున్నది ఈ కలరే. ఈ కలర్ గురించి నేను యాక్చువల్లీ ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నాను. నాకు కొన్ని శారీస్ మీద మ్యాచ్ అవుతుంది అనమాట ఇది. దీంతోపాటు గ్రీన్ కూడా నచ్చి అది తీసుకున్నాను. సేమ్ ఇవి కూడా అంతే అండి, one and half one and half తీసుకున్నాను అనమాట. ఇగో మిగతావి ఇక్కడ ఉన్నాయి. నేను మళ్ళీ ఇది గుచ్చిన తర్వాత ఎలా ఉంది, సింగిల్ స్ట్రింగ్ ఎలా ఉన్నది అని మళ్ళీ చూపిస్తాను. వెళ్ళాలి గో గోల్డ్ స్మిత్ దగ్గరికి. ఈ వర్షాలు బాగా ఉన్నాయి కదా, అందులో అందరికీ జలుబులు జ్వరాలు కూడా ఉన్నాయి ఇంట్లో. ఉజ్వల్కి అయితే బాగా జ్వరం వచ్చింది నిన్న. సో అందుకని వెళ్ళలేదు. ఆగస్ట్ ఫస్ట్ వీక్లో ఎప్పుడో వెళ్తే ఒక గంట కూర్చుంటే వాళ్ళే గుచ్చి ఇచ్చేస్తారు. సో ఇదన్నమాట ఈ పూసల స్టోరీ. సో ఇదండి ఈరోజు వీడియో. మీకు నచ్చింది అనుకుంటా. నచ్చితే మటుకు సబ్స్క్రైబ్ చేసి అప్పుడు చూడండి. Please like, share and subscribe to my channel Varahi World. Signing off for today folks. Jai Hind.